జగన్ అవినీతి, నిర్లక్ష్యం వల్లే పోలవరం ప్రాజెక్టు అనిశ్చితిలోకి వెళ్లిందని మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు ధ్వజమెత్తారు. శాఖలు కేటాయించిన మంత్రులకు ప్రాజెక్టే అర్థం కాలేదని చెప్పడం దారుణమన్నారు. ఐదేళ్లలో పురోగతి లేకపోగా ఉన్న నిర్మాణాలను ధ్వంసం చేశారని మండిపడ్డారు. 2020లో డయాఫ్రమ్ వాల్ దెబ్బతింటే నాలుగేళ్లుగా ఎందుకు నిర్ణయం తీసుకోలేదని ప్రశ్నించారు. అసెంబ్లీలో మాట్లాడిన మాటలకు ఏం సమాధానం చెప్తారని నిలదీశారు. రివర్స్ టెండరింగ్తో జగన్ కమిషన్ల కోసం కక్కుర్తి పడ్డాడని, ప్రజా శ్రేయస్సును గాలికొదిలేశారని దుయ్యబట్టారు. జగన్ అసెంబ్లీలో మాట్లాడిన వీడియోను దేవినేని తన సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు.
2021 జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము, నీళ్ళు ఇస్తామని కూడా ఖచ్చితంగా చెప్తా ఉన్నది. ప్రాజెక్టు మంచి స్పీడ్లో జరుగుతూ ఉంది. ప్రాజెక్టు బాగా కూడా పనిచేస్తూ ఉంది. బాగా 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 కూడా వర్కులు కూడా జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. ఈ ప్రాజెక్టును ఖరీఫ్ 2022 నాటికి నీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఆ అవరోధాలు అన్నీ కూడా అధిగమించి ఈ ప్రాజెక్టును 2023 ఖరీఫ్కు కల్లా ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను.
సో ఇవన్నీ కూడా అధిగమించి ఇప్పుడు దేవుని దయ వల్ల కొంచెం గాడిలో పడింది. 2025 ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు కూడా పెట్టే పరిస్థితి వస్తుంది. జూలై ఆగస్టులో ఆ వరద 2025 జూలై ఆగస్టులో 41.15 మీటర్లలో నీళ్లు పెట్టే పరిస్థితి కూడా.